హాయ్ ఫ్రెండ్స్, ఏంటక్క ఇవన్నీ చూపిస్తున్నా అనుకుంటున్నారా? మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలు తయారు చేసినవన్నీ అమ్ముకునే విధంగా మనకి సరస్ అనే ప్రోగ్రాంతో స్టాల్స్ పెట్టారనమాట మన గుంటూరులో. ఈయన అయ్యే ఇవి అనమాట. ఎన్ని రకాలుగా తయారు చేశారో, ఎన్ని విధాలుగా తయారు చేశారో చూడండి. మన పాతకాలపు చెప్పులు కాడ నుంచి అలాగే మన ఎదురు బొంగులతో ఎన్ని రకాలుగా తయారు చేశారో చూడండి. ఒక్క మోడల్ కాదండి, అట్లాగే జడకు పెట్టుకునేది కూడా చెక్కది తయారు చేశారు చూసారా. తలకు రాసుకునే నూనె కాడ నుంచి ఇక అన్నీ తయారు చేశారనమాట. నేనైతే చూడడానికని వెళ్ళాను, కానీ ఒక్కడ కూడా మనం కొనే విధంగా అయితే లేరు. ఈ చిన్నప్పుడు ఆడుకునే చెక్క బొమ్మల్లా ఉన్నాయి కదా, అసలు ఫ్లవర్స్ ఏంటి, డెకరేషన్ ఏంటి, చీరలు ఏంటి, అన్నిటికి సంబంధించింది అనమాట. ఫ్లవర్స్ కానీ డెకరేషన్ ఐటమ్స్ కానీ అన్నీ ఉన్నాయి. కానీ మనం ఏది అడిగినా కూడా వాళ్ళు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు మించి లేవండి. కాకపోతే చూడటానికైనా వెళ్ళాలని చెప్పేసి చూడటానికి వెళ్ళి అంతా తిరిగి అన్ని వీడియోలు తీసి రకరకాల పెయింటింగ్స్ మన దేశం నుంచి కాకుండా, మన రాష్ట్రం నుంచి కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ అందరూ సేల్స్ పెట్టుకున్నారనమాట. చివరిగా అంతా తిరిగి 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 అన్నీ చూసి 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 నేను చేసిన పని ఏందో తెలుసా? చివరిగా ఏం కొన్నానో చూపించమంటారా? చివరిగా రేగొడియాలు ఒకటి తీసుకుని యాభై రూపాయలు పెట్టి ఇంటికైతే తిరిగి వచ్చానండి. నేను అంతా తిరిగి చేసింది ఈ రేగొడియాలు ఒక్కడు కొనుక్కున్నాను అనమాట. నచ్చితే లైక్ చేయండి.